నాటుసారా అక్రమ స్థావరాలపై ఎక్సైజ్ పోలీసులు దాడులు చేపట్టారు. బాపట్ల జిల్లా చీరాల మండలం తోటవారిపాలెంలో నిర్వహించిన ఈ దాడుల్లో ఇద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి పద్దెనిమిది లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నారు. బాపట్ల జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ జీవి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నాటుసారా అక్రమ తయారీ మరియు విక్రయాలను అరికట్టేందుకు మరింత కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇటువంటి అక్రమ కార్యకలాపాలను నిషేధించేందుకు ప్రజలు కూడా పోలీసులకు సహకరించాలని అన్నారు.
తోటవారిపాలెం చీరాల మండలంలో నాటుసారాయి అమ్మకాలు జరుగుతున్నాయని మాకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఇద్దరు ముద్దాయిల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళలో తోట తోటవారిపాలెంలో గండి గోపి సన్నాబు రామారావు దగ్గర రెండు లీటర్లు నాటుసారాయి కలదు. అతను స్వాధీనపరుచుకొని అతని దగ్గర నుంచి స్వాధీనపరుచుకొని అతను అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా సముద్రాల సముద్రాల శాంతి అనే అమ్మాయి దగ్గర వైఫ్ ఆఫ్ శామ్యుల్ ప్రసాద్ వేవర్స్ కాలనీలో ఆమె దగ్గర పదహారు లీటర్ల నాటుసారాను తీసుకోవడం జరిగింది. ఈ దాడుల్లో జిఎస్టీఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి ఆర్ఎన్ శ్రీనివాసరావు మరియు వాసుదేవరెడ్డి, రత్నకుమార్, గోపీకృష్ణ, యేసుబాబు తదితర కానిస్టేబుల్స్ కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ చీరాల్లో వివిధ ప్రాంతాల్లో నాటుసారాయి ఉందనేది మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. కనుక మా ఎక్సైజ్ సిఐ గారు అయినటువంటి నాగేశ్వరరావు మరియు మా సిబ్బంది, ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది అందరూ కలిసి కూడా ఈ రాబోయే రోజుల్లో ముమ్మర దాడులు చేయమని కూడా డిప్యూటీ కమిషనర్ గారు డిప్యూటీ కమిషనర్ గారు ఆదేశించున్నారు.
సాయంత్రం నేను మీటింగ్లో ఉన్నాను, మీటింగ్లో వెళ్ళాలి. వెళ్ళి నెంబర్ తీసుకుంటాను.
దాన్ని క్లస్టర్ రైడ్స్గా మేము రేపటి నుంచి ప్లాన్ చేసుకుంటున్నాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నవోదయం టూ పాయింట్ జీరో ప్రోగ్రామ్ అనేది ఒకటి పెట్టింది.
ఇద్దరు ముద్దాయిలు ఉన్నారండి.
త్వరలో లాంచ్ చేయబోతున్నారు గవర్నమెంటు. దానిలో భాగంగా కూడా అందరిలో ప్రజల్లో కూడా నాటు సారాయి యొక్క తాగితే దానివల్ల కలిగేటువంటి నష్టాలు, దానివల్ల ఆరోగ్యం ఎట్లా పాడైపోతుంది, క్షీణించిపోతుంది, ప్రజా ప్రజలు ఏ విధంగా నష్టపోతున్నారని తెలియజేసి కల్పించేసి వాళ్ళని కూడా మామూలుగా సారాయి అన్నీ కూడా మాన్పించే విధంగా మేము కొన్ని ప్రోగ్రాములు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, మా డిప్యూటీ కమిషనర్ గారు వాళ్ళందరూ కూడా త్వరలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేయబోతున్నారు. కనుక ముఖ్యంగా మీరు మీడియా మిత్రులు, ఇటు ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు మీరు కూడా ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది మాకు కూడా సమాచారం ఇచ్చి మీరు కూడా కోఆపరేట్ చేస్తే త్వరలో మేము ఈ నాడు సారాయి మహమ్మారిని ఇన్ని నుంచి చీరాల స్టేషన్ని కాపాడుకుందాము, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడదాము. కనుక మీడియా మిత్రులు మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాను.